Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము జొన్న దోశ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనము జొన్నలు తీసుకోవాలండి. మనము మినపప్పు ఎంత తీసుకుంటామో దానికి డబలు జొన్నలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసి మనము నానబెట్టుకోవాలండి. జొన్నలతో పాటే కొన్ని ఒక స్పూను మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ జొన్నలు ఒక 4 అవర్స్ నానాక తర్వాత మనము మినపప్పు నానపోసుకోవాలండి. జొన్నలు ఎక్కువసేపు నానాలన్నమాట, ఒక 8 అవర్స్ వరకు నానాలి. జొన్నలు ఒక 4 అవర్స్ నానాక తర్వాత మనము మినపప్పు కూడా పోసుకొని నానబెట్టుకోవాలి. ఇంకా మినపప్పు రుబ్బేటప్పుడు ఇందులో కొన్ని అటుకులు వేసుకోవాలండి. ఒక అరగంటకి రుబ్బుతామనంగా అటుకులు కూడా వేసుకొని వీటన్నిటిని మళ్ళీ శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ జొన్నలు మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. జొన్నలు మెదగటానికి ఎక్కువ టైం పడుతుంది. ఫస్ట్ జొన్నలు మిక్సీ పట్టుకొని ఆ తర్వాత మనము మినపప్పు మిక్సీ పట్టుకుందాము. ఇలా జొన్నలు మినపప్పు విడివిడిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాదాపుగా అందరూ రైస్ తినడం మానేశారు కదా, మనకి ఇవి ఈవినింగ్ తినడానికి కూడా చాలా బాగుంటాయి. జొన్న రొట్టె తినలేని వాళ్ళు ఈ జొన్న దోశలు కూడా వేసుకొని తినొచ్చు. ఇలా మినపప్పు కూడా మొత్తం మిక్సీ పట్టాక ఆ తర్వాత జొన్న పిండి ఉంది కదా, మనం ఫస్ట్ మిక్సీ పట్టుకుంది, అందులో వేసి దీనిని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. జొన్న పిండి మినప్పిండి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది ఇడ్లీ కూడా వేసుకోవచ్చండి. సేమ్ ఇప్పుడు ఇట్లా ఇడ్లీకి వేసుకోవాలంటే కొంచెం గట్టిగా ఉంచుకోవాలి. ఇడ్లీకి ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ఇక మనకి ఎంత కావాలో అంత తీసుకొని గిన్నెలో పెట్టుకొని ఒక నైట్ వరకు పులవనివ్వాలండి. ఆ తర్వాత తెల్లవారి ఉదయం దీనిలో కొంచెం ఉప్పు వేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. మనకి ఇడ్లీ వేసుకోవాలంటే ఇలా ఉంచుకోవాలండి. దోశ వేసుకోవాలంటే కొంచెం నీళ్లు పోసుకొని ఇలా జారుడుగా కలుపుకోవాలి. ఇడ్లీ చాలా మెత్తగా వస్తాయండి ఇవి. ఆ తర్వాత మనం దోశలు వేసుకుందాము. ఇవి చాలా బాగా వస్తాయండి. పేనం మీద దోశ రాదు అని డౌట్ కూడా ఉండదు. జొన్నలు ఇలా నానబెట్టుకుని దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మనం జొన్న దోశ వేసుకొని ఆ తర్వాత దీని మీద నేనైతే ఆనియన్ పేస్ట్ వేసానండి. ఉల్లిపాయల్లో ఉప్పు కారం కొంచెం నూనె వేసి మిక్సీ పట్టుకొని ఇది వేసుకున్నాను. మనం చట్నీతోటి ఇంకా టమాటా పచ్చడితోటి దేనితోటైనా ఈ దోశలు తినొచ్చు, చాలా బాగుంటాయి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన జొన్న దోశ రెడీ. ఫ్రెండ్స్, నేను ఇక్కడ పచ్చ జొన్నలు తీసుకున్నాను. మీరు కావాలంటే తెల్ల జొన్నలు కూడా తీసుకోవచ్చు. షాప్లో వాళ్ళు ఇవి చాలా టేస్ట్ ఉంటాయంటే ఇవి తీసుకున్నామన్నమాట. మనం ఏవైనా వాడుకోవచ్చు.